చూడాల్సిందిగా కోరుతూ మిమ్మల్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సభాధ్యక్షురాలు స్వర్ణమ్మ గారు, గౌరవ ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మంత్రివర్యులు సూర్యకక్క గారు, వేం నరేందర్ రెడ్డి గారు పెద్దలు, గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, మీ శాసనసభ్యులు నా దగ్గర నిజామాబాద్ పోలీస్ కమిషనర్గా నాకు పరిచయస్తుడు కేఆర్ నాగరాజు గారు, నా మిత్రుడు రాజేందర్ రెడ్డి గారు, ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు, మురళీ నాయక్ గారు, నాకు ఆప్తుడు గండ్ర సత్యనారాయణ గారు, యువ శాసనసభ్యురాలు మీ అందరి మన్నలు పొందుతున్న యశస్విని రెడ్డి గారు, కొండా మురళి అన్నగారు, నా మిత్రులు చైర్మన్ జంగా రాఘవరెడ్డి గారు, మరో మిత్రుడు వెంకట్రామరెడ్డి గారు, గౌరవనీయురాలు ఝాన్సీ రెడ్డి గారు, నా ఆప్తులు వరదరాజేశ్వరరావు గారు, ఈ జిల్లా ఉపాధ్యక్షులు సత్యనారాయణ గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనుబాబు గారు, బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మిత్రులారా, స్నేహితులారా, పాత్రికేయులారా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, ఎందుకు ఈ padayatra? ఎవరి కోసం ఈ padayatra? మీకోసం, జనం కోసం, జనహితం కోసం. Revanth Reddy గారు ముఖ్యమంత్రిగా, Revanth Reddy గారు ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా, నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇక్కడికన్నా కొద్ది ముందు మీటింగ్ చేశాం. కరెక్ట్ 3 నెలలు ఎన్నికలకు ముందు. ఆ రోజు చెప్పాను నేను, ఇక్కడ ఉన్న శాసనసభ్యుని పారదోలుతాం, ఈ సీటు కైవసం చేసుకుంటాం అనే మాట చెప్పాను. గొప్ప నాయకుడు చెప్పుకునే ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడగొడతామని చెప్పా. ఇద్దరిని ఓడించాం. వరంగల్ జిల్లా రాజకీయాలకు అడ్డా. కాళోజీ నారాయణరావు, జయశంకర్ గారు, ఎందరో మంది మేధావులు, ఎందరో మంది రాజనీతిజ్ఞులు, పివి నరసింహారావు లాంటి ఆశ్రమించినటువంటి జిల్లా వరంగల్ జిల్లా. తుదకి మేటి నక్సలైట్లు కూడా వరంగల్ జిల్లా నుంచే వచ్చారని చెప్తానే ఉన్నాను. వరంగల్ జిల్లా గడ్డకి ఆ పౌరుషం ఉన్న మాట వాస్తవం. మిత్రులారా, ఇవాళ Revanth Reddy గారు ముఖ్యమంత్రిగా 20 నెలల సమయంలో మీకిచ్చిన కార్యక్రమాలు, మీకిచ్చిన సంక్షేమం వల్ల మీరు తృప్తిగా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారన్న మాట నాతో మీరు padayatra చేస్తున్నప్పుడు మీ ముఖాల్లో చూసిన ఆనందం వల్ల తెలుస్తా ఉంది. ఆనాడు ఇచ్చిన ఉచిత బస్సు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, మొన్న మొన్న ఇచ్చిన సన్న బియ్యం ఎవరు కూడా కలలు ఊహించుకోలే. పేద ప్రజలు సన్న బియ్యం తింటామనే మాట ఎవరు ఊహించుకోలే. Revanth Reddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రసాదం మీకు పెట్టినారు. ఇందిరమ్మ ఇల్లు నేను చొప్పదండిలో ఒక గృహాన్ని ప్రవేశం చేసి ప్రారంభం చేస్తే భాగ్యలక్ష్మి అనే మహిళ కళ్ళలో ఆనందం చూస్తే పేదవాడికి జీవిత కాలపు ఇల్లు, అలాంటి ఇళ్ళని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఇస్తా ఉంది. రేషన్ కార్డులు 10 సంవత్సరాలు మురిపించినాడు కేసీఆర్, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. ఇలా Revanth Reddy గారి ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇవన్నీ అందుతున్న తీరు తెలుసుకోవడానికే మీ వద్దకు వస్తా ఉన్నాం. మీరు సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు, సంతృప్తిగా మేము కూడా padayatra చేస్తా ఉన్నాం. పాదయాత్రతో కాంగ్రెస్కి ఎనలేని బంధం ఉంది. గాంధీ మహాత్మ నుంచి మన Rahul Gandhi వరకు ఈ దేశంలో స్వాతంత్ర పూర్వం, స్వాతంత్రం తర్వాత padayatra ఎన్నో చరిత్రాత్మక మలుపులు తిప్పినటువంటి సంఘటనలు ఈ దేశంలో జరిగాయి. ఎన్నికల ముందు Revanth Reddy padayatra, భట్టి గారి padayatra కూడా మీలో మార్పు తేవడానికి దోహదపడినటువంటి మాట వాస్తవం. మిత్రులారా, నేను రాజకీయాలు మాట్లాడటానికే వచ్చాను ఇవాళ. 10 ఏళ్ళు మనకు మోసం చేశాడా కేసీఆర్? లేదా? అడుగడుగునా మోసం చేశాడు కదా, అందుకే ఇంటికి పోయినాడు, ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. ఇవాళ దోచుకున్న సొమ్ము బయటకు తీయమంటే సుప్రీంకోర్టుకెళ్ళి రక్షించమని వేడుకుంటా ఉన్నాడు. కాళేశ్వరంలో 1,20,000 కోట్లు పెట్టి గోదావరి నదిలో పోసి మన డబ్బులు వృధా చేసినటువంటి సందర్భం నిజమా కాదా? అందుకే బోన్లు నిలబెడితే Revanth Reddy గారి ప్రభుత్వం సుప్రీంకోర్టుని ఆశ్రయించినటువంటి సందర్భం. మిత్రులారా, టీఆర్ఎస్ పని అయిపోయింది రాష్ట్రంలో. అన్నా చెల్లెల మధ్య ఆస్తి తగాదా నడుస్తూ ఉంది. అది ఇప్పుడప్పుడే తెగదు, మళ్ళా ఎన్నికల నాటి కూడా తెగది. తెగది కాక తెగది కాబట్టి వారు రాజకీయంగా ఉండరు కాక ఉండరు అనే మాట చెబుతా ఉన్నాను. ఇక బీజేపీ పార్టీ మూడవసారి అధికారంలోకి రావటానికి ఓట్లు దొంగలించారనే మాట Rahul Gandhi గారు రుజువులతో సహా నిరూపిస్తే ఇది వాస్తవం, తప్పిదం జరిగిందని చెప్పాల్సిన Election Commission of India BJP అధికార పార్టీకి వత్తాసు పలుకుతా ఉంది.
అసలు తప్పే జరగలేని చెబుతా ఉంది. ఒక్క ఇంట్లో 49 ఓట్లు ఉండొచ్చునా? ఒక సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో. బాంబేలో అలాంటి సంఘటన జరిగింది. నిన్న కరీంనగర్లో మా అధ్యక్షుడు చూపించినాడు, ఒక టిన్ షేక్ ఇంట్లో 40 ఓట్లు ఉన్నాయి. అందుకే మిత్రులారా, నిన్న చేసిన ఆరోపణ నేను కట్టుబడి ఉన్నాను, మళ్ళీ చెబుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన 8 మంది ఎంపీల ఎన్నిక పట్ల మాకు తీవ్రమైన అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఈ 8 మంది ఎంపీలు ఓట్లు దొంగలించే గెలిచారని కుండలు బద్దలు కొట్టి చెప్తా ఉన్నాను నేను. కారణం, ఓట్లు దొంగలించే సంస్కృతి, అధికార దాహం, ఎప్పటికీ అధికారులు ఉండాలని తహతహలాడుతున్న మోడీ, అమిత్ షా చేసిన పన్నాగం వల్లే మహారాష్ట్రలో కానీ కర్ణాటకలో కానీ ఓట్ల దొంగిలింపు జరిగింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఓడిపోతాం ఎట్లా? 6 నెలల ముందు జరిగిన ఎన్నికల్లో పార్లమెంట్ సీట్లను మేము గెలుస్తాం ఎట్లా? ఆ మధ్య 6 నెలల్లో కోటి ఓట్లు జమ అవుతా ఎట్లా? ఇది ఎలక్షన్ కమిషన్ చెప్పాల్సిన బాధ్యత కాదా మిత్రులారా? నేను నిన్న ఆరోపణ చేస్తే మా అరుణక్క ఒక దిక్కు, మా తమ్ముడు అరవింద్ ఒక దిక్కు, ఈటెల రాజేందర్ ఒక దిక్కు మాట్లాడుతూ ఉన్నారు. మీ ప్రభుత్వం ఉంది కదా, ఎంక్వైరీ చేయొచ్చు కదా అంటున్నారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్వయం ప్రతిపత్తి గల సంస్థ, ఏ ప్రభుత్వ ఆధీనంలో ఉండకూడదు. కానీ దురదృష్టవశాత్తు, దౌర్భాగ్యం, ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా అధికార పార్టీ బీజేపీకి వత్తాసు పలుకుతున్నట్టు సందర్భం, ప్రజాస్వామ్యానికి విఘాతం ఇది. 8 మంది ఎంపీలు భుజాలు తడుముకుంటా ఉన్నారు. ఇవాళ గెలిచిన తీరు పట్ల అనుమానాలు ఉన్నాయని మళ్ళీ చెప్తా ఉన్నాను. మా నిజామాబాద్ పట్టణంలో మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎంతో మందికి ఓట్లు నిజామాబాద్ పట్టణంలో ఉన్నాయి. వాళ్ళు మహారాష్ట్రలో ఓటేస్తారు, నిజామాబాద్లో ఓటేస్తారు. ఒక పౌరుడికి 2 ఓట్లు ఉండొచ్చునా? ఇక్కడ గెలిచిన 8 మంది ఎంపీలు చెప్పాలి, చెప్పే పరిస్థితులు లేరు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, అనుమానాస్పదమైన ఎన్నిక ఈ 8 మంది ఎంపీలు అన్నమాట. Revanth Reddy గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కుల సర్వే చేసింది, Rahul Gandhi గారి కలని సాకారం చేసింది. 56.33% ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారనే మాట ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగింది. దాని తర్వాత 42% బీసీలకి రిజర్వేషన్ ఇస్తూ 2 చట్టాలు చేస్తే కేంద్రం ముఖాలడ్డేసి 4.5 మాసాలుగా కేంద్రం వద్ద పెండింగ్లో పెట్టుకుని ఉంది. నేను కిషన్ రెడ్డి నిన్ను అడిగా, ఇవాళ కూడా అడుగుతా ఉన్నా, ఎందుకు ఇంత అక్కసు మీకు బీసీల మీద అని. ఒక రెడ్డి బిడ్డైన Revanth Reddy గారు కుల సర్వజయంగా లేనిది, 2 చట్టాలకు బీసీలకు ఇవ్వాలంగా లేనిది, నీకెందుకయ్యా కడుపు నొప్పి అనే మాట మాట్లాడుతా ఉన్నా. నీకు భయపడి ఇలా బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ కానీ, లక్ష్మణ్ గారు కానీ, అరవింద్ గారు కానీ, మా బీసీ ఎమ్మెల్యేలు కూడా కనీసం బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడతలేరు. ఇంత భయం గుప్పిట్లో ఎందుకు ఉంటారని అడుగుతా ఉన్నాను మా బీసీ సోదరుల్ని. పదవంటే ఎంత భయమా? ఎందుకు మీరు బీసీ ప్రధానమంత్రిగా చెప్పుకునే మోడీ వద్దకు వెళ్ళి మా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బేసిక్గా 2 చట్టాలు తెచ్చింది, వీటికి చట్టబద్ధత ఇస్తామని చెప్పే స్థితిలో ఎందుకు లేరు మీరు అని అడుగుతా ఉన్నాను. మీరు చెప్పే స్థితిలో లేనప్పుడు మీరు బీసీలుగా చెప్పుకునే హక్కు మీకు ఎక్కడదని అడుగుతా ఉన్నాను. అందుకే నేను బండి సంజయ్ గారిని దేశ్ముఖ్ అనే మాట నిన్న ఒక మీటింగ్లో చెప్పినాను. పుట్టుకతో బీసీ అయితే మాత్రం కాదు, మన ఘనంలో ఉండాలి, మన అలవాట్లో ఉండాలి, మన రాజనీతిలో, మన చేసే విధానంలో బీసీ విధానాలు ఉండాలి. అప్పుడే బీసీ నాయకులుగా చెప్పుకుంటాం. నేను ఇవాళ Revanth Reddy ని కూడా ఒక బీసీ నేతగా పలకరిస్తాను. దానికి కారణం బీసీలకు 2 చట్టాలు ఇచ్చినాడు కాబట్టి. మరి మీరు బీసీలుగా పుట్టి బీసీలుగా నాయకత్వం అలటింప చేసుకొని బీసీలుగా ఎదిగి ఇలా బీసీలకు రావాల్సిన హక్కుల్ని కాలరాస్తా ఉంటే వచ్చే తరాలు మిమ్మల్ని ఎట్లా క్షమిస్తాయి? ఏం ముఖం పెట్టుకొని మీరు వచ్చే తరాలకు జవాబు చెప్తారు అని నేను ఈ బీజేపీ బీసీ ఎంపీల్ని, బీసీ ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాను. మాట అంటే ముస్లిం గురించి మాట్లాడతారు, అదొక నెపం. ముస్లిం పేరు చెప్పి బీసీలకు వచ్చే రిజర్వేషన్ అడ్డుకోవాలని కుటిల యత్నం బీజేపీ పార్టీ చేస్తా ఉంది. అలా మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, ఖర్గే గారు, Sonia Gandhi గారు, Rahul Gandhi గారు, ఈ రాష్ట్రంలో Revanth Reddy గారు, భట్టి గారు, మేమందరం కూడా అట్టడుగున్నటువంటి బీదవాని కోసమే పనిచేయాలని తపనతో ఉన్నాము. అదే ధ్యేయంగా ముందుకొచ్చాము. ఇలా రేషన్ కార్డు ఎందుకు ఇస్తా ఉన్నాం? రేషన్ కార్డు అనేది బీదవాని జీవితంలో ఎన్ని మలుపులు తిప్పుతుందో మాకు తెలుసు కాబట్టి, రేషన్ కార్డు వల్ల ఎన్ని లబ్ధులు పొందుతారో మాకు తెలుసు కాబట్టి, గరీబోడికి ఇల్లు అనేది ఒక జీవిత కళ. ఆ కళ సాకారమైనప్పుడు ఆ గరీబ్ వ్యక్తి కళ్ళలో ఎంత ఆనందం వస్తుందో మాకు తెలుసు కాబట్టి, కాంగ్రెస్ పార్టీకి తెలుసు కాబట్టి ఇలా Revanth Reddy గారి ప్రభుత్వం ఇల్లు ఇస్తా ఉంది. ఇదే వర్ధన్నపేటలో కొన్ని వేల ఇందిరమ్మ ఇల్లు వస్తూ ఉన్నాయి. 10 ఏళ్ళు ఒక్క ఇల్లు రాని మీకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని వేల ఇల్లు వస్తూ ఉంటే ఆ ఆనందం ఎట్లా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని మనవి చేస్తూ ఉన్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్తాను. ఇందాక వస్తూ ఉంటే మీడియా మిత్రులు అడుగుతూ ఉన్నారు, మీరు పాదయాత్రలు చేస్తూ ఉంటే ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయని. అసలు ప్రతిపక్షం ఉందా ఈ రాష్ట్రంలో? ఎవరు ఈ రాష్ట్రంలో మనకు ప్రతిపక్షము? ఆ స్థాయిలో ఎవరైనా ఉన్నారా? కేటీఆర్ ఫస్ట్ కవిత పంచాయతీ తెంచుకోవాలి. అది 10 ఏళ్ళు పడుతుంది నాకు తెలుసు. ఎందుకంటే ఆస్తుల పంచాయతీ కాబట్టి కోర్టుకు పోవాలా, పంపకాలు జరగాలంటే 10 ఏళ్ళు పడుతుంది. ఇంకా ఆ పంచాయతీ ఉన్నాడు, గరీబుల పంచాయతీ ఏం చెప్తాడయా? అసలు రాగలుగుతాడా వీడికి? వాళ్ళ పంచాయతీ తేల్చలేక కేసీఆర్ ఫామ్ హౌస్కి పరిమితమైంది. ప్రతిపక్ష హోదా ఉండి కేసీఆర్ ఎప్పుడు అసెంబ్లీకి రాడు. మా నాయకులు చాలాసార్లు అడిగారు, మీకు జీతభత్యాలు ఎందుకు, ఎందుకు ప్రభుత్వ పైసలు ప్రజల పైసలు ఇవ్వాలి? నువ్వు ప్రభుత్వ ప్రతిపక్ష హోదా ఉండి నువ్వు ఎప్పుడు ప్రజలకే రాకుంటే నీకు ఆ హోదా ఎందుకని అడుగుతా ఉన్నారు. ఆయన ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయినాడు. ఇంకా బీజేపీ పరిస్థితి, శ్రీరామచంద్రుడు ఆంజనేయుడు అడ్డాలు ఆవులకు లేదు, బయటకు రారు. నేను చాలా సందర్భాలు అడిగాను, శ్రీరామచంద్రుడు 3000 4000 కిందటి భగవంతుడు. బీజేపీ పార్టీ 1980లో పుట్టింది, అంతేనా? మరి శ్రీరామచంద్రుడికి ఎప్పుడు వీళ్ళు సభ్యత్వం ఇచ్చారు బీజేపీలో? అసలు బీజేపీ పార్టీతో శ్రీరామచంద్రుడికి ఏం సంబంధము? మీరెట్లా వాడుకుంటారు బీజేపీ? మీ జాగీరా రామచంద్రుడు, హనుమంతుడు, శివుడు మీ ఏమన్నా జాగీరా మీకు? ఎవరిచ్చారు ఈ దేవుళ్ళ పేరు ఆడుకునే హక్కు మీకు? ఎలా ఈ దేవుళ్ళ పేరు వాడి మీరు ఓట్లు అడుగుతారు? దేవుళ్ళ పేర్ల ఓట్లు అడిగే హక్కు మీకు శివుడిచ్చాడా, శ్రీరామచంద్రుడు ఇచ్చాడా, హనుమంతుడు ఇచ్చాడా? దేవుళ్ళను కూడా రాజకీయాలకు లాగి ఓట్లు బిచ్చమెత్తుకున్నటువంటి నాయకులు మీరు. ఓట్ల బిచ్చగాళ్ళు, పదవి కోసం ఏమైనా చేసే దూరం పోయిన నాయకులు మీరు. Sonia Gandhi గారు 2004లో ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉండి కూడా త్యాగం చేసిందా లేదా? Rahul Gandhi గారు 2009లో ప్రధానమంత్రి అవకాశం ఉండి కూడా తృణప్రాయంగా త్యాగం చేశాడా లేదా? మరి పదవులే త్యాగం చేసే మాకు ఓట్లు దొంగిలించే అవసరం మాకేముందమ్మా అరుణమ్మ? మీరు ఓట్లు దొంగలించి గెలిచారు, ఓట్లు మాయ చేసి గెలిచారు, ఎరాఫేరీ చేశారు, గెలిచారు ఈ రాష్ట్రంలో పార్లమెంట్ సభ్యులు. ఈ రాష్ట్రంలోనే కాదు, మూడవసారి మోడీ అధికారం రావటానికి చేయకూడని పనులన్నీ చేశారని మా అనుమానము. మహారాష్ట్రలో జరిగినటువంటి ఓట్ల దొంగిలిపులాగా తెలంగాణలో జరగలేదంటే ఎట్లా నమ్ముతాం మేము? ఆంధ్ర కర్ణాటకలో జరగలేదంటే ఎట్లా నమ్ముతాము? ఇలా Rahul Gandhi యాత్ర ఎందుకు చేస్తా ఉన్నాడు? రుజులతో సహా ఎలక్షన్ కమిషన్కి ఇస్తే ఇది కరెక్టే, బీజేపీ ప్రభుత్వం తప్పు చేసింది చెప్పాల్సింది పోయి తిరగబడి Rahul Gandhi మీద విమర్శలు చేస్తూ ఉన్నారు, వెబ్సైట్ నుంచి తీసేస్తా ఉన్నారు, డిజిటల్ షీట్ ఇయ్యమంటే ఇయ్యే పరిస్థితి లేరు, సీసీ కెమెరాలు నమాజాన్ని రికార్డులు ఇవ్వమంటే ఇచ్చే పరిస్థితి లేరు. Election Commission of India corrupt అయిపోయినప్పుడు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఎలా ఉంటుంది మిత్రులారా? అందుకే Rahul Gandhi గారు ఇవాళ యాత్ర చేస్తూ ఉన్నారు. బీహార్లో యాత్ర చూడండి మీరు టీవీల్లో, లక్షల మంది Rahul Gandhi తో నడుస్తూ ఉన్నారు. కారణం ఏమిటి మిత్రులారా? ఈ దేశ ప్రజలు, బీహార్ ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు, బీజేపీ పార్టీ మోసం చేసి రెండుసార్లు మూడోసారి అధికారంలోకి వచ్చిందని నమ్ముతున్నారు. కాబట్టే Rahul Gandhi గారి వెంట లక్షల మంది జనం నడుస్తా ఉన్నారు, సంఘీభావం తెలుపుతా ఉన్నారు. ఎస్, బీజేపీ పార్టీ ఓట్లు దొంగలించింది కాబట్టే మూడోసారి అధికారంలోకి వచ్చిందని నమ్ముతున్నారు. కాబట్టే Rahul Gandhi యాత్ర అంత విజయవంతం అవుతా ఉంది. Rahul Gandhi యాత్ర ఎలా ప్రజల్ని మేలుకొనడానికి, మేలు కొలపడానికి, వాస్తవాన్ని తెలవడానికి, తద్వారా ప్రజలే ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించే విధంగా చెప్పటానికి Rahul Gandhi యాత్ర చేస్తా ఉన్నారు. మేము కూడా రేపు యాత్రకు పోతా ఉన్నాము, ముఖ్యమంత్రితో సహా మేమందరం పోతా ఉన్నాం. మిత్రులారా, వర్ధన్నపేట సాక్షిగా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షం లేదు. Revanth Reddy గారి నేతృత్వంలో, భట్టి గారి సహకారంతో మేమందరం కూడా మళ్ళీ వచ్చే ఎన్నికల నాడు 100కు పైగా సీట్లు గెలుస్తాము. ఇదే వర్ధన్నపేటలో విజయోత్సవ సభ చేసుకుందాము. ప్రజలకు రావాల్సిన సంక్షేమం, ప్రజలకు రావాల్సిన అభివృద్ధి ఎక్కడ కూడా జార విడచకుండా అందిస్తాము. మరో 3 ఏళ్ల తర్వాత మీతో శబాషి కొట్టించుకొని 100 సీట్లకు పైగా గెలిచి Revanth Reddy గారు, నేను ఈ రాష్ట్ర గెలుపుని ఖర్గే గారికి, Sonia Gandhi గారికి, Rahul Gandhi గారికి కానుకగా ఇచ్చి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది పీపుల్స్ గవర్నమెంట్, తెలంగాణలో ప్రజల ప్రభుత్వం నడుస్తూ ఉంది. మునుపెప్పుడు లేని విధంగా అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల ప్రజల్ని, ఆకాంక్షల్ని అర్థం చేసుకొని మా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. Revanth Reddy గారు, మేము, మాతో పాటు మీనాక్షి మేడం గారు. మీనాక్షి మేడం గారి గురించి ఒక రెండు మాటలు చెప్పాలి. గాంధీ మహాత్ముని మునిమెన్మరాల్లాగా అంత సాదా సీదగా నిజమైన గాంధీవాది ఇలా మనకు రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉంది. వారి సహకారంతో తప్పకుండా వచ్చే ఎన్నికల్లో గెలుస్తాం. ఈ ఓట్లు దొంగలించి గెలిచినటువంటి ఈ నాయకులకి, పార్లమెంట్ సభ్యులకి, ఎమ్మెల్యేలకి మీరే గుణపాఠం చెప్పాలా. ప్రజాక్షేత్రంలో వారు తొండి చేసి గెలిచి.